నేను చూపిస్తున్న ఈ కాకరకాయలు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. సో అర కేజీ అనమాట. వీటిని గ్రేవీ కర్రీ లాగా ఎలా చేస్తాననేది చూపిస్తా వచ్చేసేయండి. ముందుగా అయితే కాకరకాయని పీల్ ఆఫ్ చేసేసుకొని రౌండ్గా కట్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు కాగుతున్న కడాయిలో కొంచెం నూనె, తర్వాత కొంచెం జీలకర్ర, చీల్చుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి అనేది ముఖ్యం అన్నమాట. ఎందుకంటే కాకరకాయ కూరలో లాస్ట్లో వేస్తారు వెల్లుల్లి. అలా కాకుండా తాలింపులో వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అండ్ ఈ మూడు ఉల్లిగడ్డలు కూడా మీడియం సైజు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని వేసేసుకోవాలి. ఒక మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే సరిపోతాయి. గ్రేవీ కర్రీ కాబట్టి ఒక మూడు వేసేసుకోండి. అండ్ తర్వాత అలా ఒక రెండు నిమిషాలు మగ్గించేసుకున్న తర్వాత మూత పెట్టేసి, అండ్ తర్వాత ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల ఆనియన్ ముక్క అనేది తొందరగా మగ్గిపోతుంది. కాకరకాయ ఎన్ని విధాలుగా చేసినా చేదుగానే ఉంటుంది. కాకపోతే నేను చెప్పే విధానంగా చేస్తే కొంచెం ఆ చేదు అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. సో నేనేం చేశానంటే ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇందులో వాటర్ అనేది వస్తాయి. సో అలా గట్టిగా పిసేస్ పిసికేసుకుంటే ఆ వాటర్ అనేది అందులో నుంచి వెళ్ళిపోయి కొంచెం ముక్క అనేది చేదుగా లేకుండా కొంచెం కాకరకాయ కూడా ఈజీగా తినగలుగుతాం. చిన్నపిల్లలు కూడా తినేస్తారు. సో చెప్పాను కదా, అలా చేసుకోండి బాగుంటుంది. అండ్ ఇందులో పిసికేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలా తిప్పేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కనిపిస్తుంది కదా, ఆ కలర్లోకి వస్తుంది. అండ్ తర్వాత మనకు తగినంత కారం వేసేసుకొని దించేసుకోవడమే. వేడివేడిగా వేడన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కాకరకాయ లవర్స్ అయితే అసలు దీన్ని వదిలిపెట్టరు. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, కర్రీ అయితే బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.